M news కి స్వాగతం. మండపేట పురపాలక సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు యోగాంధ్ర కార్యక్రమం మండపేట సూర్య కన్వెన్షన్ హాల్లో పుర ప్రజలు, మున్సిపల్ ఉద్యోగులతో అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గడి సత్యవతి పాల్గొని యోగాసనాలు చేశారు. ముందుగా యోగా గురువులైన కురసాల వీర వెంకట సత్యనారాయణ, అంకం వీరభద్రరావులను చుండ్రు శ్రీవరప్రకాష్, పతివాడ రాణి ఘనంగా సత్కరించారు. అనంతరం యోగా గురువులు యోగాసనాలపై మున్సిపల్ ఉద్యోగులకు, పట్టణ వాసులకు శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్ మాట్లాడారు. రాష్ట్ర ప్రజల ఆరోగ్యం కోసం యోగాంధ్ర అనే కార్యక్రమం ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిందన్నారు. 11వ ప్రపంచ యోగా దినోత్సవం మన దేశ ప్రజలంతా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారన్నారు. యోగాసనాల వల్ల ప్రతి ఒక్కరికి మానసిక ప్రశాంతతతో పాటు మంచి ఆరోగ్యం కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో municipal AE Srinivas, sanitary inspector Mutyala Satyaraju, municipal అధికారులు, పట్టణ వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పరిశుభ్రత మరియు యోగాంధ్ర వృద్ధి కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పథంలో ముందుంచడానికి సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా యోగా యొక్క ప్రాముఖ్యతను మరియు స్వచ్ఛత ఆవశ్యకతను తెలియజేస్తూ స్వచ్ఛ శరీరం, స్వచ్ఛ ఆలోచనలతో నా పరిసరాలను ఆరోగ్యకరముగా కాపాడుకుంటూ నా తోటివారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.
అంతర్జాతీయ యోగా దినోత్సవం చేసుకుంటున్నాం. నిజంగా మోడీ గారికి నిజంగా చాలా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఎవరైనా ఒక మంచి పని చేస్తున్నప్పుడు దాన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రతి సంవత్సరం దీన్ని అనుసరిస్తూ చాలా చక్కగా ప్రజల ఆరోగ్యానికి ఉపయోగపడే విధంగా ఈ రోజున ఈ యోగా డే జరుపుకోవడం అన్నది చాలా ఆనందకరం. అలాగే ఈ రోజున మన మండపేటలో ఐదుగురు యోగా గురువులు ఉన్నారు. ఒకటి భాస్కర్ రావు గారు, అలాగే కురసాల సత్యనారాయణ గారు, అలాగే మణికుమార్ గారు, అలాగే అబ్బాస్ గారు, అలాగే యోగా శ్రేణి గారు. ఇలా ఐదుగురు కూడా మన మండపేటలో యోగా గురువులు ఉన్నారు. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది. ఎందుకంటే యోగా నేర్చుకుంటే యోగ్యమైన జీవితం పొందాలి అంటే యోగా నేర్చుకోవాలి. అంటే మన నడవడిక బాగుండాలన్నా, మన ఆరోగ్యం బాగుండాలన్నా, ఏదైనా మన శరీరం అంటే యోగా నేర్చుకుంటే అన్నీ ఒక్కొక్క ఆసనానికి ఒక్కొక్క విధమైన ఆరోగ్యపరమైన ఆసనాలు ఉంటాయి. కాబట్టి మనం యోగా నేర్చుకుంటే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా మన పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా అంటే డ్రెస్ వేసుకొని చేయాలి అని సిగ్గుపడి చాలామంది లేడీస్ ముందుకు రారు, ఏం వేస్తాము అనే ఒక సిగ్గుతో రారు. కానీ అది దానికి దీనికి అసలు సంబంధమే లేదు. ప్రతి ఒక్కరూ కూడా పెద్దవాళ్ళు కానించి అంటే మా చిన్నపిల్లల కాడి నుంచి 60 సంవత్సరాల వరకు, అంటే 60 లోపు 60 సంవత్సరాలు వాళ్ళ ఆరోగ్యరీత్యా బాగుంటే వాళ్ళు కూడా ఏ వయసు వారైనా సరే యోగా నేర్చుకొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాలని కోరుకుంటూ.
యోగా కన్నా ప్రాముఖ్యత ఏంటంటే మన గౌరవ ప్రధాని మోడీ గారు దీన్ని అంతర్జాతీయ దినోత్సవంగా ఇవాళ ప్రకటించడం జరిగింది. అదే అడుగుజాడల్లో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు దీన్ని ప్రజలందరూ ఏ రకంగా అయినా చేయాలన్న దానికి ఇలా మన రాష్ట్రంలో మన వైజాగ్ సాగర్ తీరంలో 5 లక్షల మందితో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
యోగాంధ్ర కార్యక్రమం ఇచ్చేటువంటి.
మండపేటలో కూడా చాలామంది గురువులు ఉన్నారు, నేర్పిస్తున్నారు. మనకి ఇంచుమించు ప్రతి ఏరియాలో వాటిలో కూడా మన కమ్యూనిటీ హాల్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. అవసరమైతే మన ఎమ్మెల్యే గారు చెప్పి ఏ ఏరియాలో కూడా కమ్యూనిటీ హాల్ మార్నింగ్ 1 అవర్ యోగా వాడుకోవడానికి అడుగుదాం. ఖచ్చితంగా అందరూ కూడా యోగానే నేర్చుకోవాలని చెప్పి మన గురువులు కూడా ఉన్నారు కాబట్టి కూడా మరి మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలి. ఇవాళ మన కూటమి ప్రభుత్వం ఏంటంటే సంక్షేమం అభివృద్ధి కాదు, ప్రజల ఆరోగ్యం కూడా దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగుతుంది. దాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మనకి బ్యాంక్ కాలనీలో అయితే స్కేటింగ్ పార్క్ ఉంది. ప్రజెంట్ ఆల్రెడీ మన అయ్యప్ప గుడి దగ్గర కూడా రన్నింగ్లో ఉన్నది. ఇవన్నీ కూడా మనం అందరూ ఉపయోగించుకుని మన లోకల్ కూడా గురువులు చాలామంది ఉన్నారు. ఎవరి ఏరియాలో గురువులతో యోగా నేర్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.